అందరికీ నమస్తే అండి. లోకేష్ గారి రెడ్ బుక్ ఓపెన్ చేశారా? లోకేష్ గారి రెడ్ బుక్లో అసలు ఎవరెవరి పేర్లు ఉన్నాయి? టీడీపీ అధికారంలోకి వస్తే ఇదిగో పలానోళ్ళ మీద పలానోళ్ళ మీద చర్యలు తీసుకుంటాము, నేను ఒక రెడ్ బుక్లో పేర్లు రాసుకుంటున్నాను అని లోకేష్ గారు పదే పదే తన పాదయాత్రలో కావచ్చు, తన ఎన్నికల ప్రచార సభల్లో కావచ్చు, చాలా చోట్ల ఈ చెప్పారు. సో అది ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఆ రెడ్ బుక్లో ఉన్న పేర్లను ఏం చేయబోతున్నారు? ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు వైసీపీ శ్రేణుల మీద దాడులకు పాల్పడుతున్నారు కదా, ఇది రెడ్ బుక్లో భాగంగానేనా అని చాలామందికి అనుమానాలు ఉన్నాయి. యాక్చువల్లీ రెడ్ బుక్లో దాదాపుగా 12 మంది పోలీస్ అధికారుల పేర్లు ఉన్నాయి. కొంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, డిఎస్పీలు, ఐపీఎస్లు అండ్ డిఎస్పీల పేర్లు. అలాగే ఒక ఐదుగురు ఆరుగురు అంటే ఐఏఎస్ల పేర్లు ఉన్నాయి, బ్యూరోక్రసీ అధికారులు. అలాగే వాళ్ళు కాకుండా కొంతమంది సిఐలు, కొంతమంది ఎస్ఐలు, పోలీసు వ్యవస్థలో పనిచేసే దాదాపుగా ఒక 30 మంది పేర్లు దానిలో ఉన్నాయి, పోలీసు వ్యవస్థలో పనిచేస్తున్నవి. వాళ్ళతో పాటు కొంతమంది వైసీపీ నాయకులు, వైసీపీ ప్రజాప్రతినిధుల పేర్లు ఉన్నాయి. నిజంగానే లోకేష్ గారు రెడ్ బుక్ చూపించి రాస్తున్నానంటే కాదనుకున్నారేమో, నిజంగానే ఆయన రాశారు. వాళ్ళ పేరు, వాళ్ళు ఎప్పుడెప్పుడు ఏమన్నారు, అందులో ఏం రాశారంటే, ఇదిగో పలానా వ్యక్తి వల్లభనేని వంశీ, ఆయన ఇదిగో పలానా 2021 అక్టోబర్ 19వ తేదీన ఈ కామెంట్ చేశారు. కొడాలి నాని పలానా వ్యక్తి 2020వ తేదీన టీడీపీని ఉద్దేశించి ఈ కామెంట్ చేశారు, 2022న ఈ కామెంట్ చేశారు. ఇదిగో పలానా వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇదిగో ఈ పోస్ట్ పెట్టారు, ఇదిగో పలానా డిఎస్పి ఈ కేసులో ఇలా ఏకపక్షంగా వ్యవహరించారు, ఇదిగో ఈ ఐపీఎస్ అమిరెడ్డి గారు, పరమేశ్వర రెడ్డి గారు, ఇదిగో వీళ్ళు ఈ ఈ కేసుల్లో ఇలా వ్యవహరించారు అని రాసుకున్నారు. ప్రతి రెడ్ బుక్లో రాసిన ప్రతి పేరు కూడా వాళ్ళు ఏం తప్పు చేశారు, ఎప్పుడు చేశారు, దానివలన టీడీపీ ఎదుర్కొన్న నష్టం ఏమిటి, అందులో తప్పు ఏమిటి చట్ట ప్రకారం అనేది రాసుకొని దాన్ని ఇప్పుడు ఏం చేయబోతున్నారంటే చట్ట ప్రకారమే యాక్షన్ తీసుకోబోతున్నారు. అనెతికల్గా లేదా మా బలం ఉంది కదా, పవర్ ఉంది కదా అని చెప్పి కొట్టడమో లేదంటే ఇంకేదో చేయడమో కాదు, చట్ట ప్రకారం చర్యలు తీసుకోబోతున్నారు. అఫీషియల్గానే కొన్ని ఆధారాలు సేకరించి పెట్టుకున్నారు. ఆ ఆధారాలను కోర్టులో వేసో లేదంటే ప్రత్యేకంగా ఫిర్యాదు చేసో ఇప్పుడు చర్యలు తీసుకుంటారు. ఎప్పుడంటే ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి వీళ్ళ చేతిలో కొన్ని వ్యవస్థలు, కొంత యంత్రాంగం ఉంటుంది కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి వీళ్ళకి ఈజీ అవుద్ది. ఒకవేళ ఆధారాలు కూడా దొరకలేదు అనడానికి లేవు, ఆధారాలు ఆల్రెడీ ముందే సేకరించి పెట్టారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా సందర్భాల్లో అన్నారు, ప్రైవేట్ కేసులు వేస్తాం, పోలీసుల మీద ప్రైవేట్ కేసులు వేస్తామని. అది ఆషామాషి కాదు. ఎందుకంటే ఎక్కడైనా ఏమైనా తప్పు జరిగినా, ఒక పోలీస్ అధికారితో ఒక చిన్న వాదన జరిగినా దాన్ని కూడా రికార్డ్ చేసి పెట్టుకున్నారు, వీడియో తీసి పెట్టుకున్నారు. అలా తెలుగుదేశం పార్టీ ఒక పకడ్బందీ ప్లానింగ్తో ఉంది. సో ఇప్పుడు లోకేష్ గారు రెడ్ బుక్లో ఉన్న పేర్లు వాళ్ళని ఇమీడియట్గా కొట్టేస్తారో లేదంటే ఇంకేదో చేస్తారో ఇంకేదో అటాక్స్ చేస్తారని అయితే కాదు. చట్ట ప్రకారం మాత్రమే చర్యలు తీసుకుంటారు. చట్టం ద్వారా మ్యాక్సిమం గరిష్టమైన శిక్ష వాళ్ళకు పడేలా చేస్తారు. మ్యాక్సిమం శిక్ష. ఇప్పుడు ఒక సీఏ గారు ఉన్నారు, టీడీపీ శ్రేణులు గొడవలు చేస్తుంటే కాలుతో తన్నారు. ఇప్పుడు అమరావతి ప్రాంతంలో ఒక డిఎస్పీ గారు ఉన్నారు, అక్కడ రాజధాని మహిళా రైతులు ఆందోళన చేస్తుంటే రైతులను బూతులు తిట్టి ఎడంకాలుతో తన్నారు. అలాగే పలానా జిల్లాలో ఒక సిఐ, పలానా జిల్లాలో ఒక ఎస్పీ, ఇలా రకరకాలు ఉన్నాయి. సో వీళ్ళందరినీ కూడా ఖచ్చితంగా చట్ట ప్రకారం యాక్షన్ తీసుకునేది అయితే ఉంటుంది, చట్ట ప్రకారం జరుగుద్ది. కేవలం దీన్ని అంటే రెడ్ బుక్ని ఏ విధంగా వాడబోతున్నారు, ఏ విధంగా ఫోకస్ చేయబోతున్నారు అనేది చెప్తున్నారు అనమాట. ఇది ఒక రకంగా చట్ట ప్రకారం ఏదైనా చేసుకోవచ్చు. మరీ అధికారం మాకు చేతిలో ఉంది కదా, మేము కొట్టేస్తాం లేదా చంపేస్తాం లేదా తన్నేస్తాం, పోలీసులు మా మీద కేసులు పెడితే ఊరుకోం అనే అడ్డగోలుగా వెళ్ళట్లా. చట్ట ప్రకారం మాత్రమే చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. చూద్దాం చట్ట ప్రకారం ఎవరి పేర్లు ఉన్నాయో, ఎవరి పేర్లు బయటకు వస్తాయో, వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారో, చట్ట ప్రకారం తీసుకుంటారా లేదంటే కావాలని కక్ష సాధింపు చేస్తారో, ఏం జరుగుతుందని చూద్దాం. Thank you.